Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో బీరకాయ పప్పు తయారు చేయబోతున్నానండి. ఎప్పుడు చేసే బీరకాయ పప్పే కదా అని చెప్పేసి తీసి పడేయకండి. ఈరోజు పప్పు అయితే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే దీంట్లో ఫ్రెష్గా మసాలా రుబ్బి వేస్తాము. ఇది వచ్చేసి తమిళనాడు స్టైల్ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి పప్పు తయారు చేసి చూడండి, మీకైతే ఫేవరెట్ అయిపోతుందన్నమాట. ఎప్పుడు ఇదే తయారు చేయమని చెప్పేసి మీ ఇంట్లో వారు అడుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. మర్చిపోయానండి చెప్పడం, దీన్ని తమిళ్లో పరుపు కూటని అని చెప్పి అంటారనమాట. ఈ పరుపు కూట వచ్చేసి మీరు ఏ వెజిటేబుల్తో అయినా చేసుకోవచ్చు. ఇంక ఈ రోజైతే ఈ పప్పు తయారు చేయడం కోసం నేను ఇండియాస్ బెస్ట్ హెల్దీ కుక్వేర్ అయిన the Indus valley నుంచి తీసుకున్న స్టీల్ కుక్కర్లు అయితే తయారు చేయబోతున్నానండి. ఈ స్టీల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ గ్రేడ్ అనమాట. దీనికి వచ్చేసి ఎటువంటి కెమికల్ కోటింగ్స్ ఉండవు. వీళ్ళ దగ్గర స్టీల్ వచ్చేసి చాలా బాగుంటుంది. స్టీల్ మాత్రమే కదండి, క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ కానివ్వండి, ఐరన్ కుక్వేర్ కానివ్వండి, అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే వాళ్ళు మూడు లీటర్ కుక్కర్ అయితే పంపించారు. కుక్కర్ అయితే భలే ఉందన్నమాట. చాలాసార్లు మన ఛానల్లో నేను లంచ్ బాక్స్ వీడియోస్ చూపించినప్పుడు అందరూ అంటూ ఉంటారు, అక్క స్టీల్కి మారండి, స్టీల్కి మారండి అని చెప్పేసి. కానీ నాకు ఏం తీసుకోవాలని చెప్పేసి ఆలోచన ఉండేది కాదు పెద్దగాన. కానీ ఇది నేను తీసుకున్న తర్వాత నాకు భలే ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీరు ఇందులో మటన్ చేశారంటే రెండు విజిల్లోనే మటన్ ఉడికిపోతుంది అనమాట. అది నాకు బాగా నచ్చింది. మీరు కనుక నా కూపన్ కోడ్ ఉపయోగించారంటే కనుక the Indus వ్యాలీలో మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్తో పాటు మీకు ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా పప్పు తయారీ కోసం నేను కుక్కర్ పెట్టానండి. దాంట్లో పప్పు వేస్తున్నాను. నేను ఒక పావు కిలో పప్పు అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ మాకు చెన్నైలో రేషన్లో ఇచ్చే పప్పే వాడుతున్నాను. ఇక్కడ పప్పు ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఈ విధంగా బద్దల కింద ఉంటుందన్నమాట. అంటే ఏమంటారంటే కందులు అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. పైన తోలైతే ఉండదు. మనం కొంచెం వేసామంటే డబల్ క్వాంటిటీ అనేది అవుతుంది. నేనైతే పావు కేజీ తీసుకున్నాను, మీరు కొంచెం తగ్గించి తీసుకున్నా పర్వాలేదు. దీని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. నానబెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట, త్వరగానే ఉడికిపోతుంది ఈ పప్పు. ఇంకా ఈరోజు నేను బీరకాయ పరుపు కూర చేస్తున్నాను కదా, అంటే బీరకాయ వేసి పప్పు చేస్తున్నాను కాబట్టి బీరకాయలు వచ్చేసి నేను తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి, కానీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువైపోతాయి కాబట్టి పెద్ద బీరకాయ మాత్రమే కట్ చేసి వేశాను. రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి అనమాట. బీరకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసి వేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా చీరి వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత కొంచెంగా పసుపు వేస్తున్నానండి. చింతపండు ఖచ్చితంగా పడుతుంది. టమాటో వచ్చేసి వేయాల్సిన అవసరం లేదు. సో అందుకని టమాటో వేయాల్సిన అవసరం లేదు, వేయొద్దు. చాలా కొంచెంగా నేను కారం అయితే వేసాను. ఒక కప్పు వేసాం కాబట్టి పప్పు ఒకటికి మూడున్నర కానీ మూడు కానీ నీళ్ళు వేసుకోవచ్చండి. ఎందుకంటే ఉడికిన తర్వాత వాటర్ కనిపించదు అనమాట, ఆ పప్పు అలా ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్లో అయితే నేను ఒక విజిల్ అయితే రానించానండి. ఈ విధంగా గ్రీన్ కలర్ విజిల్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన దగ్గర ఎక్కువగా విజిల్ ఉన్నప్పుడు ఏది పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాము, మనకే తెలియకుండా ఉంటుంది హడావిడిలో. ఈ విధంగా గ్రీన్ కలర్ విజిల్ ఇచ్చారు కదా, దానివల్ల బాగా ఉపయోగపడుతుంది అనమాట. వెంటనే ఈ కుక్కర్ అని చెప్పేసి తీసి అయితే పెట్టేస్తున్నాను. ఇంక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఒక విజిల్లోనే పప్పు అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వచ్చేసి మీరు రుచికి తగినంతగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. వేసిన తర్వాత నేను గరిటెతోనే కదుపుతున్నానండి. ఈ గరిటెతో ఇలా కలిపితేనే చాలు, ప్రత్యేకించి పప్పు గుత్తి అంత పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పప్పు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇంకెలా ఉంటే చాలన్నమాట. ఇంకా ఇప్పుడు దీంట్లో ప్రస్తుతానికైతే వాటర్ వేయడం లేదు, ఎందుకంటే దీంట్లో ఒక పేస్ట్ వేయాలన్నాను కదా, ఆ పేస్ట్ వేసిన తర్వాత వాటర్ చూసుకుని దాన్ని బట్టి మనం నీళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఆ పేస్ట్ ఏంటనేది చూసేద్దాం రండి. కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇవన్నీ తగిన నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఒకసారి నేను మా పాపతో డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళామన్నమాట తిరుచి. అక్కడ మేము ఒకళ్ళ ఇంట్లో ఉన్నాము. వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఈ పప్పు అనేది మాకు పెట్టారు. అప్పుడు చాలా బాగుంది. మా డ్యాన్స్ మ్యామ్ని అడిగినప్పుడు వాళ్ళు ఈ రెసిపీ అనేది నాకు షేర్ చేశారండి. మనం మామూలుగా వండుకునే పప్పే, కానీ ఈ పేస్ట్ వేసినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంక చూసారు కదా, మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ వేసి నీళ్ళు వచ్చేసి తగ్గట్లుగా నేను అడ్జస్ట్ చేసి నీళ్ళు వేసానండి. వేసిన తర్వాత బాగా కలుపుతున్నాను. కలిపి నేను వెనక సైడ్కి పెట్టేశాను. ఒక మూడు నిమిషాలు మరిగితే సరిపోతుంది. కొంచెం పచ్చిమిర్చి అంతా పచ్చిగా వేసాం కాబట్టి పచ్చివాసన వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి వెనక సైడ్ అది పెట్టేశాను. పెట్టేసి నేను ముందు సైడ్ స్టవ్లో వచ్చేసి పోపు వేస్తున్నాను. నూనె వేసాను. నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసాను అనమాట. వేసి బాగా ఫ్రై చేసి నేరుగా పప్పులో అయితే వేసేయాలి. ఎన్నిసార్లు అయినా చెప్తానండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా దీనికి సైడ్న కారకొలం పెట్టుకు తింటే చాలా బాగుంటుంది. వత్తకొలం అని చెప్పేసి చేస్తారనమాట, అదైతే సూపర్గా ఉంటుంది. ఇంకా ఫ్రైలో వచ్చేసి క్యారెట్ బీన్స్ ఫ్రై అయితే ఇంకా బాగుంటుందండి. ఇంక పప్పులో అయితే పోపు వేసేసాను కదా, అంతేనండి, పప్పు తయారైపోయింది. నాకు కొంచెం కోల్డ్ ఉండడం వల్ల ఏంటంటే గొంతుకు వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇంక ఈరోజు మన ఛానల్లో ఎప్పుడూ చేసేలా పప్పు కాకుండా చాలా టేస్టీగా ఎలా చేయాలని చెప్పేసి బీరకాయ పప్పు తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.